హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. నా తరఫున, నా ఫ్యామిలీ అందరి తరఫున మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు నేను వేసిన రంగవల్లి రథం ముగ్గు అనమాట. ఎలా ఉంది ఏంటి అనేది నాతో కామెంట్ బాక్స్లో చెప్పండి. 3 రోజుల్లో వేసిన రంగవల్లుల్లో ఏది మీకు బాగా నచ్చిందో కూడా నాతో చెప్పండి. రథం ముగ్గు వేసినప్పుడు ఏంటంటే దాన్ని తీసుకువెళ్ళే తాడు ఏదైతే ఉంటుందో దాన్ని పక్కనున్న వాకిట్లో కలిపేస్తాం కదా. కానీ మాకు చాలా డిస్టెన్స్ ఉన్నాయి హోమ్స్, అంటే బయట వాకిళ్ళు డిస్టెన్స్లో ఉంటాయి కాబట్టి మా తాడు ఇక్కడే ఆగిపోయింది. సో ఇదన్నమాట ఈరోజు నా రంగవల్లి. ఎలా అనిపించింది? మళ్ళీ ఒకసారి మీకు అందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు. నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చెప్పండి. బాయ్ మరి.